అంటే అది చేయలే, ఎందుకంటే అది క్యాన్సర్. ఇలా వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టారు. సో ప్రభుత్వం రాగానే వాళ్ళందరూ వచ్చి సార్ మా ప్రాబ్లం సాల్వ్ చేసి తర్వాత మీరు ముందు పోమని రిక్వెస్ట్ చేస్తే ఒక వాళ్ళందరితో అనేక దఫాలు డిస్కస్ చేసి, ఎందుకంటే ఎవరు కోర్టుకు పోయినా మళ్ళీ వర్క్ ఆగిపోతే ఇబ్బంది పడతాం, ఎవరు కోర్టుకు పోకుండా వాళ్ళతో డిస్కస్ చేసి అన్నీ సాల్వ్ చేసే లోపల.
ఏ కెమెరా చూడాలో అర్థం కావట్లే మాకు.
గుమ్మడి ఉష.
ఫామ్ ఖాళీ ఫామ్ ఏమండి? పర్లే, ఏదో ఫామ్
ఏదోటి నరసింహస్వామి తెచ్చు. నాకు చూడు, నాకు
మైకి అన్న అన్న
అమ్మ సీన్ ఇచ్చేసి
ఉన్నాయి ఉన్నట్టు పిలువు.
ఇది
టైం లేదు. అవన్నీ నాకు చెప్తా, అవన్నీ నాకు చెప్తా, అవన్నీ నాకు.
వట్టిగొర్ల మాధవరావు. ఇదిగోండి సార్.
మన్నవ బుచ్చయ్య,
ఆయన రాలేదు సార్. వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు
మంచికలపూడి వెంకటేశ్వర్లు, మంచికలపూడి వెంకటేశ్వర్లు గారు రండి.
సీనన్నే.
మంచికలపూడి శ్రీలక్ష్మి గారు,
అది నాదే సార్. మా మా చిన్నమ్మే.
శ్రీలక్ష్మి గారు, మంచికలపూడి శ్రీనివాసరావు గారు, మంచికలపూడి శ్రీనివాసరావు సన్ ఆఫ్ సుబ్బారావు ఇచ్చారా?
మాది నాదే. అమ్మది అమ్మది ఇచ్చాను. మంచిపూడి శ్రీనివాసరావు.
మంచికలపూడి జ్యోతి గారు,
జ్యోతి శ్రీనివాసు. జ్యోతి అంటే
మంచికలపూడి రఘురామయ్య గారు,
నందయ్య.
మా ఎమ్మెల్యే గారిని జంక్షన్ పెట్టాడు.
రాపియాలి నువ్వు దగ్గరుండి. నేను మాట్లాడతాను తర్వాత, నేను మాట్లాడతా. పొన్నం కృష్ణారావు గారు,
నేను చదువుతాను
వెంకట నాగమణి దీప్తి.
అది
పిల్లలు కూడా రమ్మంటే పోయేది ఉంటే.
హైదరాబాద్లో హైదరాబాద్లో ఉంది.
Kanteti Sivasankararao,
Shankar Babu,
Bhukya Lulu Naik.
Lalu
Thank you thank you Chilukuru Koteswararao,
Koteswararao Chilukuri Dada pastor ఇక్కడ ఉండరు.
Manchikalapudi Hanumantharao,
Hanumantharao,
Sivanarayana son of
save బాబాయ్, సేవ్ బాబాయ్, అది కూడా వాడి చేతికి సార్.
Meda Arunakumari,
వాళ్ళ నాన్న sir ఈ శివనారాయణ, మంచి శివనారాయణ.
Sivanarayana లేదే.
మేడం అరుణ్ కుమార్ వచ్చిందా? మొత్తం పాతిక పాతిక సార్. అమ్మాయి వచ్చిందా అరుణ? కలిపేసారు.
భారతి,
సీనన్నయ్య
భారతి ఎవరండి?
పక్కన పెట్టాను.
బండ్లమూడి రాంబాబు,
అమ్మమ్మ ఎంపీటీ సార్.
బండ్లమూడి వెంకటేశ్వరరావు
బాబాయ్ వాళ్ళ అన్నయ్య
మీదేనా?
పిలుసు.
ధన్యవాదాలు తల్లి. గుమ్మడి బుల్లెమ్మ,
ఉమ్మడి బుల్లిమ్మ రాలేదమ్మా సార్. చిలుకూరు కోటేశ్వరరావు
చిలుకూరు కోటేశ్వరరావు చూడది. ఒక్క నిమిషం,
ఇది సీనన్న పరంద్ర
నువ్వు ఒక్క నిమిషం అదే అదే ఒక్క నిమిషం. ధనేకుల భిక్షమయ్య, కంతేటి జగ్గయ్య,
రాలేదు సార్. మా మామయ్య రాలేదు. నాయమ్మ నువ్వు రా, రా రా తొందర.
నెక్స్ట్ కోనేరు రమేష్ బాబు,
లేమలేదు, రాలేదు.
మంచికలపూడి నరసింహస్వామి. నువ్వేనా తమ్ముడు?
అవును
నున్న నరసింహస్వామి,
స్వామాయ
మంచికల మంచికలపూడి సుఖవేణి, కొల్లి రాములమ్మ,
మావయ్య.
మంచికలపూడి శ్రీలక్ష్మి, వెంకట్రావు సీఎం గారితో మీటింగ్ ఉంది. వట్టికొర్ల ఏడుకొండలో.
సరే సర్, ఎక్స్ సర్పంచ్.
నమస్తే నమస్తే అండి. దాంట్లో పదకొండు వందల ఎకరాలు లేమల్లి గ్రామానికి సంబంధించిందండి. ఇక్కడ పద పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు ఉంటుంది సార్. ఈ పద్దెనిమిది వందల ఎకరాల్లో మూడు వందల ఎకరాలు మనకి ఇవాళ మూడు వందల ఎకరాలు చేంజ్ ఇవాళ వచ్చింది సార్. మిగిలినవి కూడా మాట్లాడి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రాపిస్తాం. Thank you sir.
మనం కర్లపూడి గ్రామం నుంచి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మన భూములు ప్రభుత్వానికి అప్పచెబితే సార్ అంత తొందరగా.
Okay, thank you.
Sir.
The dragon.
అక్కడి నుంచి వచ్చేసాయి. ఎందుకంటే విజ ఆగండి, విజయవాడకి విజయవాడలో ఉన్న నువ్వు కష్టాలు పడతావు. భారత యుద్ధంలో దేవుడు కృష్ణుడు దేవుడు కృష్ణుడేగా.
మీరు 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 పర్వాలేదు.
ధర్మరాజుని భీష్ముడు ఏమడిగాడంటే, మనం యుద్ధం మొదలు పెడుతున్నాం, యుద్ధంలో ధర్మం కావాలన్నాడు. నువ్వు ధర్మస్థానంలో ఉంటే వీళ్ళు నీ చుట్టూ ఈగలు తిరిగినట్టు తిరుగుతారు.
నాకు టెన్ థర్టీకి వాళ్ళ సీఎం ఆల్ మినిస్టర్లు సెక్రటరీతో మీటింగ్ పెట్టాడు. అది కౌంట్
ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ అండి.
ల్యాండ్ ఇస్తే డెవలప్మెంట్ అనేది తొందరగా మొదలు పెడతామని, మనం లేట్ చేసి ప్రభుత్వం మీద నెపేయకూడదు ఎప్పుడు కూడా. మనం తొందరగా ఇస్తే వాళ్ళు తొందరగా మొదలు పెడతారు. ఈ రోడ్డు అయితే ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పారు సారు. మొన్న అనంతరం నుంచి ఈ రోడ్డు ఓకే కదా సార్, ఇది ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తా అన్నారు.
డన్ డన్
వాటర్ గ్రౌండ్ వాటర్ వాటర్ సౌకర్యం అనేది లెవెల్స్ చూడాలి. లెవెల్స్ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోగలరు. ఈ లోపు ఏదన్నా టెంపరీగా ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మనం గ్రామంలో డ్రైనేజ్ కానీ, రాబోయే రోజుల్లో డ్రైనేజ్ కానీ, కరెంటు సౌకర్యం కానీ అన్నీ ఏ ఇబ్బందులు లేకుండా చేయించే బాధ్యత నాది. దాని గురించి మీరు ఏం వర్రీ అవ్వద్దు. రాబోయే రోజుల్లో మన గ్రామం మంచి డెవలప్మెంట్తో ఉంటుంది. మన గ్రామమే కాదు, ఈ నాలుగు గ్రామాలు కూడా మంచి డెవలప్మెంట్తో ఉంటుందని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్కి సంబంధించి పేర్లన్నీ చదువుతారు. ఆ పేర్లు వాళ్ళు వస్తే వాళ్ళు సార్కి మంత్రివర్యులకు ఇస్తే బాగుంటుంది. ఆ పత్రాలు.
చేయించి మళ్ళీ క్యాబినెట్లో అప్రూవ్ చేయించి, సో అది అవ్వగానే టెండర్లు పిలిచాం. యాభై ఐదు వేల కోట్లకి టెండర్లు పిలిచాం. ఇంతలేక మీకు తెలిసి ఈ సంవత్సరం నాలుగైదు నెలలు వర్షాలు రావటం, ఆ నాలుగైదు నెలలు వర్షాలు వాళ్ళు కూడా ఫాస్ట్గా చేయలేకపోయారు, మనం కూడా చేయమని అడగలేము. సో వర్షాలు అవుతానే ఇప్పుడు వేగవంతంగా మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ కావచ్చు, పదిహేను వందల కిలోమీటర్ల లేఅవుట్స్ కావచ్చు, ఐకానిక్ టవర్స్ కావచ్చు, నాలుగు వేల ఇరవై ఆరు అధికార భవనాలు కావచ్చు టేక్ అయినాయి. అదేవిధంగా అనేక యూనివర్సిటీస్కి, హోటల్స్కి, హాస్పిటల్స్కి, బ్యాంక్స్కి ఇచ్చాం. వాళ్ళందరూ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏది ఏమైనా మూడు సంవత్సరాలు అన్నీ అయిపోవాలి, ఏది ఉండకూడదని. ఈరోజు అమరావతిలో ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎంత వేగవంతం అంటే ఎంత వేగవంతంగా రేపు మార్చి నెలాఖరాకి నాలుగు వేల ఇరవై ఆరు అధికార భవనాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మార్చి నెలాఖరాకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తవుతున్నాయి. లేఅవుట్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ టూ ఇయర్స్లో పూర్తవుతున్నాయి. ఐకానిక్ టవర్స్ మాత్రం త్రీ ఇయర్స్ పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అంటే ఇందాకనే ప్రవీణ్ గారు చెప్పారు, నా దగ్గరికి అనేక దఫాలు కర్లపూడి వాళ్ళు రైతులే వచ్చారు. సార్ రింగ్ రోడ్డు తర్వాత రైల్వే ట్రాక్ మా ఊరు ద్వారా పోతుంది, నష్టపోతాము, ల్యాండ్ పూలింగ్ తీసుకోమని. తర్వాత ప్రవీణ్ గారు కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సీఎం గారికి చెప్తే ఫస్ట్ టెక్నికల్గా కుదరదు అన్నారు. ఫస్ట్ టెక్నికల్గా ఒకసారి వాళ్ళు రైల్వే వాళ్ళు తీసుకునేటప్పుడు అది ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పూలింగ్ కుదరదు అన్నారు. తర్వాత మళ్ళీ అధికారులు అందరూ కూర్చొని డిస్కస్ చేసి మనం ల్యాండ్ పూలింగ్ తీసుకుంటాం, వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఇస్తాం, అది టెక్నికల్గా చేయగలం అంటే ముఖ్యమంత్రి గారికి చెప్తే వెంటనే ల్యాండ్ పూలింగ్ పంపమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటి అంటే రైతు సోదరులు కొన్ని గ్రామాల్లో నన్ను అడిగింది ఏంటంటే, సార్ గతంలో లేట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా రకరకాలుగా మార్చారు, అలా కాకుండా ఈ పీరియడ్లోనే మొత్తం కంప్లీట్ చేయమన్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే land pooling eighty percent land కానీ వస్తే ఇమ్మీడియట్గా మేము లేఅవుట్ డిజైన్ చేస్తాం. లేఅవుట్ డిజైన్ చేయాలి, దాన్ని నోటిఫై చేయాలి. ఆ నోటిఫై ఆ ప్రాసెస్కి ఒక నైంటీ డేస్ పడుతుంది. అవన్నీ ప్రాసెస్ అదంతా అయితే ఇమీడియట్గా రోడ్లో టేకప్ చేస్తాం. అయితే ఈసారి ముఖ్యమంత్రి గారు నేను ఒకటి చెప్పాను, సార్ మన ఎన్ని తొమ్మిది లైన్లు పన్నెండు లైన్ రోడ్స్, ముఖ్యమంత్రి గారు నాకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండాలన్నారు. ఈ ఎక్స్పాన్షన్ చేసే ల్యాండ్ పుల్లింగ్లో కూడా నాకు ఆ రోడ్డు కంటిన్యూస్గా రావాలి, స్ట్రైట్ రోడ్స్. అక్కడ పన్నెండు అడుగులు వేస్తే రోడ్ పన్నెండు వరుసలు వేస్తే ఇక్కడ పన్నెండు వరుసలు వేయాలి. నూట తొంభై ఐదు అడుగులు పన్నెండు వరుసల రోడ్డు.
అటు తొమ్మిది వరుసల రోడ్డు ఉంటే ఇక్కడ తొమ్మిది వరుసలు వేయాలి, నూట అరవై ఐదు అడుగులు. ఆల్ ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్ అక్కడ వేసేయన్ని నూట తొంభై ఐదు అడుగులు, నూట అరవై ఐదు అడుగులు. సీఎం గారు క్లారిటీ ఇచ్చారు, అవే రావాలి, ఏమాత్రం స్టాండర్డ్ తగ్గకూడదు, అదే స్టాండర్డ్ చేయాలని. అయితే అదంతా చేయాలంటే టైం పడుతుంది, ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అక్కడ వేసేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే మన బాత్రూంలో కిచెన్లో టాయిలెట్స్ వచ్చే వాటర్ అంతా భూమి లోపల పోయేది. ఎలక్ట్రికల్ లైన్స్ ఓపెన్గా ఉండవు, అన్నీ అండర్ గ్రౌండే. టెలిఫోన్ లైన్స్ ఓపెన్గా ఉండవు, అన్నీ అండర్ గ్రౌండే. ట్రంక్ రోడ్లు అయితే గ్యాస్ లైన్స్ అన్నీ అండర్ లైనే. అయితే అన్నీ అండర్ గ్రౌండ్ చేయాలంటే టైం పడుతుంది, ఒక త్రీ ఇయర్స్ పడుతుంది. అందుకని రైతులు ఇబ్బంది పడకుండా ఈసారి అనుకున్నది ఏంటంటే సీడ్ యాక్సెస్లో balance seed access two lines, అంటే సీడ్ యాక్సెస్ యాజ్గా డిజైన్ చేసాం, ఇమీడియట్గా టూ లైన్స్ వేసాం పబ్లిక్ తిరగటానికి. ఆ విధంగా ఈ యొక్క గ్రామాల్లో ఫస్ట్ డిజైన్ తొమ్మిది వరుసలు పన్నెండు వరుసలు చేస్తాం. అందులో ఇమీడియట్గా రెండు వరుసలు కంప్లీట్ చేస్తాం, ఎలక్ట్రికల్ పోల్స్ ఇస్తాం. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ హోటల్స్ కట్టుకునే వాళ్ళు కానీ చేసుకుంటారు. తర్వాత వర్క్ కంటిన్యూషన్ చేస్తామని చెప్పాను ముఖ్యమంత్రి గారికి. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. తర్వాత ఈ మధ్య ప్రవీణ్ గారు, శ్రావణ్ గారు రైతు రుణమాఫీ అడిగారు. పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అప్పుడు రాష్ట్రం అంతా ఉండింది, అయితే ఇక్కడ ఇప్పుడు రాష్ట్రం అంతా లేదు. కానీ ప్రవీణ్ గారు, శ్రావణ్ గారు ఇద్దరు అడిగితే, ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన కూడా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అప్పుడు ఇచ్చినట్టే ఇవ్వమని యాక్చువల్గా చెప్పారు. అది కూడాను. తర్వాత యాన్యుటీ పెంచమని కొంతమంది రైతులు అడిగారు, దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చెప్తే ముఖ్యమంత్రి గారు మాట చెప్పారు. పద్నాలుగు పంతొమ్మిదిలో యాన్యుటీ డిసైడ్ చేసేటప్పుడు రైతు సేద్యం చేయటం వల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రాబడి వస్తుంది, నెట్ ఎంత మిగులుతుంది అసెస్ చేసి ఫైనలైజ్ చేశారు ఆ రోజు. అదేవిధంగా ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళ ఖర్చు ఎంత అవుతుంది, రాబడి ఎంత అవుతుంది, నెట్ ఎంత మిగులుతుందో ఎస్టిమేషన్ చేసుకుని రండి నా దగ్గరికి అన్నారు. అది అధికారులు చేస్తున్నారు, మీతో కూడా డిస్కస్ చేస్తారు, మీ శాసనసభ్యులతో డిస్కస్ చేస్తారు, వారు మీతో డిస్కస్ చేస్తారు. అయిన తర్వాత వీలైనంత తొందరలో దాన్ని కూడా డిసైడ్ చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటి ఎనభై పర్సెంట్ ల్యాండ్ ఎంత తొందర, ప్రవీణ్ గారు కూడా చెప్పా, ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ ఎంత తొందరలో వస్తే అంత తొందరలో లేఅవుట్ డిజైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు తీసుకునే ఈ పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు ఏదైతే ఉందో ఇది ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం ఒలింపిక్ గేమ్స్కి పోటీ పడే విధంగా ఉండాలి, అలాంటి ఇంటర్నేషనల్ నాకు స్పోర్ట్స్ సిటీ కావాలన్నారు. అయితే ప్రవీణ్ గారు కూడా యాక్చువల్గా మా ఏరియాలో దాన్ని ఎస్టాబ్లిష్ చేయమంటే ఈ ఏరియా ఇప్పుడు ఫస్ట్ తీసుకునే పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ, దానికి అనుబంధమైన మళ్ళా హోటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అవన్నీ మళ్ళీ ఇక్కడ వస్తాయి. వాటితోటి ఇన్నర్ రింగ్ రోడ్డు, వాటితోటి రైల్వే ట్రాక్ వస్తుంది. ఇప్పుడు మీతో శ్రావణ్ గారు ఏదైతే మాట్లాడారో, ఏదైతే కమిట్ అయ్యారో, సారీ ప్రవీణ్ గారు, సారీ ప్రవీణ్ గారు, భాష్యం ప్రవీణ్ గారు ఏదైతే మీ శాసనసభ్యులు కమిట్ అయ్యారో నూటికి నూరు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తాం, దాంట్లో ఏమీ లేదు. ఏదైనా మీరు యాక్చువల్గా శాసనసభ్యులు కాంటాక్ట్ చేయండి. నేను కూడా రెండు నెలలకు ఒకసారి గ్రామానికి వారితోటి వస్తాను, ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేస్తామని చెప్తున్నాను. ఇప్పుడే ఆ రోడ్డు కూడా ఒకటి చేయించమన్నారు, ఆ రోడ్డు బాగాలేదని, దాన్ని కూడా ఇమీడియట్గా చేయిస్తానని తెలియజేస్తూ,
చేపిద్దాం.
ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే సిటీ అంతా డెవలప్ చేస్తున్నారు, గ్రామాల్లో కూడా సిటీలో అదే ఏదైతే ల్యాండ్ పూలింగ్లో తీసుకున్న దాంట్లో ఏ స్టాండర్డ్ చేస్తున్నారో అదే స్టాండర్డ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ అన్నీ చేయమన్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో డిపిఆర్ చేసి అక్కడ శాసనసభ్యులకు ఇచ్చాము. ఆయన అక్కడ ఆ ఊర్లో ఉండే పెద్దలతో అందరితో మాట్లాడుతున్నారు, నేను కూడా పోతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకుంటున్నామో దీంట్లో కూడా ఇమీడియట్గా డిపిఆర్ చేయిస్తా. అయితే అక్కడ మీరు అడగచ్చు ఎందుకు సార్ డిలే అయిందని. ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో దాంట్లో లెవెల్స్ ఫైనల్ కాకుండా లెవెల్స్ ఫైనల్ కాకుండా గ్రామ కంట్రోల్ లోపల కూడా రోడ్లు వేసేస్తే రేపు అది లెవెల్ ఎక్కువ ఇది లెవెల్ తక్కువ అయితే వాటర్ రివర్స్ వస్తుంది. అందుకని ఆ లెవెల్స్ అన్నీ ఇప్పుడు ఫైనల్ అయినాయి. ఇరవై తొమ్మిది గ్రామాల్లో లెవెల్స్ ఫైనల్ అయ్యి వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ గ్రామ కంటాలు కూడా చేసాము. ఇక్కడ కూడా ఆల్రెడీ అధికారులు చెప్పాను, ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకుంటామో దాని పక్కన లేఅవుట్ వేసే యొక్క లెవెల్స్ ఫైనలైజ్ చేయండి. గ్రామాల్లో కూడా అక్కడ చేసినట్టే రోడ్డు, డ్రైను, డ్రింకింగ్ వాటరు అవి చేస్తాం. డ్రింకింగ్ వాటర్ కూడా సెంట్రలైజ్ నుంచి వస్తుంది మీకు. ఇంకా అంటే మొత్తానికి క్యాపిటల్ సిటీ మొత్తానికి రెండు మూడు ప్లేసుల్లో ఉంటాయి, అక్కడి నుంచే వాటర్ వస్తుంది. ప్రస్తుతం టెంపరీగా ఇబ్బంది లేకుండా మీరు ఏది కావాలో అది చేసి పెడతాను. ఓకేనండి, thank you, thank you very much.
క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించామో దానికి సంబంధించి వర్క్స్ రెండు వేల పదిహేడులో ప్రారంభించాం. అయితే లేఅవుట్ డిజైన్లు, ఎస్టిమేషన్స్ ఇవన్నీ చేయటం అంతా అయ్యి రెండు వేల పదిహేడు. అయితే కేవలం రెండు వేల పదిహేడు చివర, అంటే దాదాపు ఎలక్షన్స్కి one year one year two months ముందు అయితే ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేయటం, రైతు సోదరులు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ తెలిసిందే. అయితే ఈ ప్రభుత్వం రాగానే తిరిగి అమరావతిని స్టార్ట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద అనేక సమస్యలున్నా, లీగల్ సమస్యలున్నా అవన్నీ సాల్వ్ చేయడానికి దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. అవన్నీ చేసి ఈరోజు యాభై ఐదు వేల కోట్లకి టెండర్లు పిలిచి ఎంతో వేగవంతంగా ట్రంక్ రోడ్లు కానీ, లేఅవుట్స్ రోడ్డు కానీ, అధికార భవనాలు కానీ, ఐకానిక్ టవర్స్ కానీ జరుగుతున్నాయి. అవే కాకుండా ప్రైవేట్ యాక్టివిటీస్ అనేక బ్యాంకులు వర్క్ స్టార్ట్ చేసినాయి, హోటల్స్ స్టార్ట్ చేశారు, యూనివర్సిటీలు స్టార్ట్ చేశారు, హాస్పిటల్ స్టార్ట్ చేశారు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఒకటి చెప్పారు, ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ రాకుండా ఉంటే రైతులు ఇచ్చిన భూమి విలువ నిలవదు. భూమిలో నిలవాలన్నా పెరగాలన్నా హైదరాబాద్లో ఆ రోజు ఎలా చేసాం ఆ విధంగా జరగాలి. ఆ రోజు హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ పెట్టారు. నేషనల్ గేమ్స్ పెట్టబట్టి ఈరోజు హైదరాబాద్లో అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ వచ్చినాయి, అన్ని స్టేడియంస్ ఉన్నాయంటే కారణం ఏంటంటే ఆ రోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన నేషనల్ గేమ్స్. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయండి అని ఆదేశించారు. దాని మీద స్టడీ చేసిన తర్వాత రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ యొక్క ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కావాలని ఎస్టిమేట్ చేస్తే, అంతేకాకుండా ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది, తర్వాత రైల్వే ట్రాక్ వస్తుంది. వీటన్నిటికీ మొదట ల్యాండ్ అక్విజిషన్ అనుకున్నాం. అయితే ల్యాండ్ అక్విజిషన్ అయితే మేము నష్టపోతామని ఆ రోజు కర్లంపూడి రైతులే ప్రభుత్వ రంగా నా దగ్గరికి భాష్యం ప్రవీణ్ శాసనసభ్యు దగ్గరికి వచ్చారు, నాలుగైదు సార్లు వచ్చారు. దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పాము, సార్ వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ కంటే ల్యాండ్ పుల్లింగ్ ప్రిఫర్ చేస్తున్నారంటే ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పుల్లింగ్ ద్వారా పొమ్మని చెప్పటం, పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు భూమిని ల్యాండ్ పుల్లింగ్ తీసుకునే దానికి క్యాబినెట్ అప్రూవ్ చేయటం, అది తుళ్ళూరు మండలంలో మూడు విలేజ్లు, అదేవిధంగా పల్నాడు జిల్లాలో అమరావతి మండలంలో మరొక నాలుగు జిల్లాలు, నాలుగు నాలుగు మండలాలు సార్, నాలుగు గ్రామాలు సార్, నాలుగు గ్రామాలు నాలుగు గ్రామాలు ఫైనల్గా అనుకొని వాటి మీద ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్య ఎండ్రాయ్ ఎండ్రాయికి పోయి ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే మూడు వందల ఎకరాలు ఒక గంటలో ఇచ్చారు. పెదమద్దూరులో నాలుగు వందల ఎకరాలు ఇచ్చారు. అంటే దాదాపు ఎండ్రాయిలో ట్వంటీ టూ పర్సెంట్ ఇచ్చారు ఆ రోజే. పెద్దమద్దూరులో అయితే థర్టీ పర్సెంట్ ఇచ్చారు. ఈరోజు యాక్చువల్గా కర్లంపూడి, లేమల్లె ఈ రెండు, కర్లపూడి సార్ కర్లపూడి లేమల్లె, ఈ కర్లపూడి దాంట్లో ఉన్న ల్యాండ్ మొత్తం తీసుకుంటే ఇది పద్దెనిమిది వందల ఎకరాలు దీని వరకే. ఈ పద్దెనిమిది వందల ఎకరాల్లో ఈరోజు మూడు వందల యాభై నాలుగు ఎకరాలు ఇచ్చారు రైతు సోదరులు. వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరూ అడిగేది ఒకటే, సార్ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలా కాకుండా ఈ మూడు సంవత్సరాల్లోనే మ్యాక్సిమం డెవలప్ చేయమన్నారు. ఖచ్చితంగా ఆ విధంగా డెవలప్ చేసేటట్టుగా ప్రణాళిక రచించాము. ఫస్ట్ ఇమీడియట్గా టూ లైన్స్ రోడ్, ఇక్కడ వేసే రోడ్లన్నీ కూడా ఈ తీసుకునే ల్యాండ్ పూలింగ్లో కూడా తొమ్మిది వరుసలు, పన్నెండు వరుసలు, అన్నీ underground drainage, all electrical cables underground, telephone underground, everything underground, footpaths, cycle paths, green and blue. ఇవన్నీ చేయాలంటే కొంత టైం పడుతుంది. అయితే రైతు సోదరులు డిలే కాకూడదంటే ఈరోజు సీడ్ యాక్సెస్లో టూ లైన్స్ ఫైనల్ చేసాం. అది పన్నెండు లైన్లు. ఫస్ట్ టూ లైన్స్ వేస్తామని కొంత వేసేసాం కూడా, చక్కగా రోడ్డు మీద తిరుగుతున్నారు. అలా ఇక్కడ కూడా ఈ గ్రామాల్లో కూడా ఇమ్మీడియట్గా ఎనభై శాతం ల్యాండ్ పూలింగ్ వచ్చిన వెంటనే లేఅవుట్ డిజైన్ చేసి టూ లైన్ రోడ్ని ఇమ్మీడియట్గా టేకప్ చేస్తాం, ఎలక్ట్రికల్ లైన్స్ ఇస్తాం. అప్పుడు బిల్డింగ్స్ ఎవరైనా కట్టుకునేవాళ్ళు కానీ ఏదైనా చేసుకునేవాళ్ళు చేసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజలు ఈ గ్రామానికి రోడ్డు బాగాలేదు సార్, మీరే వచ్చారు, అది మరీ అధ్వానంగా ఉందన్నారు. ఇమీడియట్గా టెన్ డేస్లో ఆ రోడ్డు కూడా టేకప్ చేసి వీలైన తొందరలో చేస్తామని శాసనసభ్యులకి గ్రామ సభ్యులకి చెప్తున్నాం. వాటర్ సమస్య కూడా ఉందన్నారు, దాన్ని కూడా యాక్చువల్గా నేను డిస్కస్ చేసి పరిష్కరిస్తాను. Thank you, thank you very much. మీకు ఇమ్మీడియట్గా జరగద్ది,
పది రోజుల్లో చేసి పెడతా అన్నారు.
మీకు ఇమ్మీడియట్గా చేస్తాను, ఓకేనా?